పిట్టలు పోసి నుప్పు అంటే బరిగొడ్లకి, పిట్టలు పోసి నుప్పు అంటే బరిగొడ్లకి.
ఆ లంజా కొడుకుని తిట్టానని చెప్పు, ఆ లంజా కొడుకుని తిట్టానని చెప్పు.
ఊర్లో చెప్పులతో కొట్టి మన నిన్న, ఊర్లో చెప్పులతో కొట్టి మన నిన్న.
నిన్ను కొట్టిస్తా, నిన్ను కొట్టిస్తా. బర్రి కొట్టి అరే బరి కొట్టి బరి కొట్టి ఎందుకురా బర్రి కొట్టి అరే బరి కొట్టి బరి కొట్టి ఎందుకురా? ఏయ్ నెట్ట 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 మనిషిరా. ఏయ్ నెట్ట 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 మనిషిరా. ఏ ఏం బేవరు నువ్వు ఇచ్చా?
బీమా అయ్యాలి నీకు మళ్ళీ,
ఏ ఏం బేవరు నువ్వు ఇచ్చా?
బీమా అయ్యాలి నీకు మళ్ళీ. వెళ్దాం పా, టైం అవుతుందప్పా.
దేనికి టైం?
ఏంది ఇరవై తారీఖు అంత ఇరవై ఆరు అక్టోబర్ తెలియదు నీకా?
దేనికి టైం? అయితే అయితే ఏందంట టీవీలో ఏం చెప్పాడు?
ఈరోజు ఏం చెప్పాడు నీకు టీవీలో? మొంథా తుఫాన్ వస్తుంది.
మొంద తుఫాను దంతాల ఈ రకంగా ఎండకత్తున్నారా? పిచ్చలని చూడు, మంచిలని చూడుకురు నువ్వు.
ఏంది ఏంది
ఈ రకంగా ఎండకత్తంట తుఫాన్ అంటే లంజావాడు.
నీకు టీవీలు చూడవా నువ్వు?
టీవీలు చూస్తేవే చూస్తే నాకేం చదువు వస్తే చదువు వస్తారా, నాకేం అవసరం చూడాలని.
పేపర్లు చూడవా? చదువు వస్తాయి నీకు చూస్తాకి చెక్కలు అమ్ముకునేవాడని.
రే పోరా మరమరాలు అమ్ముకునే రకంగా.
పా వెళ్దాంపా, తీర ప్రాంతాల్లో మొత్తం తీసుకెళ్ళి ఆడ తుఫాను కేంద్రంలో ఉండాలి.
ఏ నేను ఆడిపో తుఫాన కింద కాడకు రాను, ఏడకి రాను పోరా.
వెళ్ళి
ఏంది
తుఫాను కేంద్రంలో ఉండకపోతే సముద్రం కొట్టుకెళ్తావు వెళ్ళి.
పో పోనీ, పోతే పోనీరా, పో నువ్వు పో.
ఎట బాగా కొడతాం మేము.
ఈ రకంగా ఎండగత్తంటే తుఫాన్ అంటే ఇప్పుడు వీడు చెప్పాడంట, ఆడు చెప్పాడంట.
యో ఈరోజు చెప్పాడని చూడండి, ఇరవై ఆరో తారీఖు అక్టోబరు.
ఏ చెప్పలేలే పోవా, నాకు తెలుసు కానీ మేము చెప్పల మూలన పిచ్చోళ్ళు అనుకున్నావురా, చెప్పల మూలన పిచ్చోళ్ళు.
ఏందే ఏంది నీకు బంగాళాఖాతంలో వాయుగుండం పడిన సంగతి తెలియదు నీకా?
ఈ రకంగా ఎండగత్తాను తుఫాన్ అంటావేంద్రా? వాయుగుండం పడ్డేదాము తుఫాను లేదు పడిన పడితేనట వాన పొడవక ఏం పడిద్దిరా?
రోజు వానల పడతలా, రోజు వానల పడతలా. ఇప్పుడు ఎండ వచ్చినా కానీ టైం ఇప్పుడు ఎంత అయింది?
ఏ వర్షాకాలం వాన పడక ఏం పడతాయిరా?
నాలుగు ఐదు గంటల ఐదు గంటలకల్లా తుఫాను కేంద్రంలో ఉండమని చెప్పారంటే.
ఏ తుఫాన కేంద్రం నేనెత్తుకురా ఎదవా, నేనెత్తుకురా పోరా.
ఏయ్
తుఫాన కేంద్రం నేనెత్తుకురా ఎదవా, నేనెత్తుకురా పోరా.
ఏయ్ బరుగు గో చెప్పి చెప్పేది నేను చెప్పేది ఇగో నేను చెప్పేది మన పంచాయతీలో ఉన్న జనం మొత్తం లారీలు ఎక్కి తుఫాను కేంద్రానికి వెళ్తున్నారు.
నేను రమ్మంటావా ఆడికి? ఏ చెప్పేదేంద్ర నువ్వు? ఏ నాకు చెప్పొద్దు పో. ఏ వెళ్తే వెళ్ళని, వాళ్ళు వెళ్తే నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళరా.
అసలు నువ్వు అసలు బంగాళాఖాతం నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపో.
ఎందుకు వెళ్తాను నేను? నేను ఎందుకు వెళ్తాను రా? ఏం పని నీకు?
మరి బంగాళాఖాతంలో పే అలపెన్నం పడి వాయుగుండం మారి ఏంది ఏంది గంటకి
ఏ పని మార మారనీరా. ఏందంట ఏందంట అంతలా భయం పుడుతుందా? అంతలా భయం పుడుతుంటే ప్రాణం మీద నీకు? వెళ్ళు ఏటైనా.
గాలికి లేచి వెళ్ళిపోతావు నువ్వు.
నేనేమి లేకపోలే వాయ్, నేనే పిచ్చోడు కాదులే పోరా, చెప్పాలి పోరా.
ఇక నేను చెప్పి మర్యాదకి చెప్పేది విను.
ఏ నువ్వు చెప్తే నేను ఏంద్రా? ఏ ఏంద్ర నువ్వు చెప్తే నేను పోరా.
బరుగొడ్లు ఆడ కట్టేసి నువ్వు సురక్షితంగా చేరెళ్ళి ఆడికెళ్ళి ఆ బిల్డింగ్లో ఉంటే వాళ్ళు పులిహోర ప్యాకెట్లు పొట్లాలు అన్నీ ఇస్తారు నీకు.
బరిగొడ్లో గిరిగొడ్లు నా బరిగొడ్లు రే ఇస్తే తిను, నువ్వు తిను. కొడతా లాంపిడి కొడతా కొడతా లాంపిడి కొడతా గొడుగు పెడితే లాంపిడి కొడతా.
మాట్లాడావంటే ఏంది ఏం చెప్పు, రెండు రోజులు ఉండలేవా?
ఏంది నువ్వు కొట్టేది? చెప్పలు పోయినా పిచ్చోడు అనుకున్నావు. నేను ఉండలేదా? నేనున్న గొడ్డు వదిలిపెట్టు.
ఉండకపోతే ఎవడు బాధ్యత ప్రభుత్వానికి?
ఏ గొడ్డు వదిలిపెట్టు.
నీకేమైనా అయితే చచ్చిపోతే ఆరు లక్షలు ఏడు లక్షలు దెంగదామనా?
చచ్చిపోతే నువ్వేమైనా, ఏ చచ్చిపోతే నువ్వేమైనా ఎత్తేదిరా? ఎవడి నీ సొమ్ము ఏం తాగతలేదా? నీ సొమ్ము ఏమైనా ఎత్తున్నావేంద్రా? ఏ నీ సొమ్ము ఏమైనా ఎత్తున్నావా?
ఏయ్ చెప్ప పంచాయతీలో చెప్పినప్పుడు మర్యాద తుఫాన్ కేంద్రాలు ఉండవు.
ఏ నేను రానురా, నేను నేను రాను.
నీకేం నొప్పి? నీకేం నొప్పి?
నాకు నొప్పేందిరా? నీకు నొప్పా?
పులిహోర ప్యాకెట్లు ఇస్తారు, టీ ఇస్తారు, నీకు అన్నీ ఇస్తారు, ఇడ్లీ ఇస్తారు, ఉప్మా ఇస్తారు.
టీ ఇస్తే అంటే నా గొడ్డు నా గొడ్డు వదిలిపెట్టి ఆడకు రమ్మంటావా?
ఏయ్ గొడ్డు మొక్క నువ్వు మొక్కవా?
ఏ పోరా, ఏ పోరా, గొడ్డు ముక్కురా నువ్వు, ముక్కు ఏంది నాకు? గొడ్డు ముక్కురా
చెబుతావు గొడ్లకి ఈత వచ్చు నీకు వచ్చా?
వస్తే సత్తవరా సావని, నీకేందంటే మేము చస్తే నీకేమరా?
చెప్పేది నేను ఎట సాగనిస్తారు?
ఏంది నా సావని పోతే నువ్వేమైనా ఆదుకుంటా, నువ్వేమైనా ఆదుకుంటావు అరిచే
ఎట ప్రభుత్వం ఊరికి వదిలిపెట్టిద్దా?
నువ్వు వెళ్దాం పారా, రా వెళ్దాం పా.
నేను రాను బా, నేను రాను బా.
ఆరు గంటల తుఫాన్ అని చెప్పి చదువుతున్నా, అది పడేస్తా మర్యాద చెప్పు, అది పడేస్తా మర్యాద చెప్పు.
అయితే ఏంద్ర కొట్టేదా ఏంద్రా ఏంద్ర కొట్టేదా ఏంద్రా నీకే చేస్తుంది నీకే చేస్తుంది యాదవ లంజా కొడుకు తుఫాను అంటే ఈ రకంగా ఎండకత్తుంటా
ఎండకత్తే ఇగో ఇగో నా మాటిను, వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు ఏం చెప్పారు?
ఏంది ఈ మాట అనేది ఏం చెప్పారా?
ఏం పేపర్లు ఏం వేశారు?
అయితే ఏందంట?
ఏం వేశారు?
ఏ పేపర్లు అయితే ఏందంట?
బరుగొడ్లు ఎందుకు దొరకొచ్చావు నువ్వు?
నేను బొబ్బి గడ తోలు రాక ఏం తోలు రమ్మంటే ఇంటికాడ పెట్టమంటావింది ఇంటికాడ పెట్టమంటావింది.
ఏంది తుఫాను కేంద్రంలో జనాలు అందరూ చేరారుగా, లారీలు వెళ్ళారు, ట్రాక్టర్లు వెళ్ళారుగా.
వాళ్ళకి నీకు పని లేదు రావరా ఊరు ఊరికొస్తే తిందామని ఏమో
మజాక్ చేస్తున్నావు?
వెళ్దాంపా, నువ్వు పా, వెళ్దాం పాయక ముందా టైం అవుతుందిగో.
నీకులాగా. నేను రారా నేను రాను పో నువ్వు వెళ్ళు లారీలో నువ్వు ఎక్కు పోతావు నిన్ను కూడా ఎత్తుకెళ్తారు పో.
ప్రతి పంచాయతీకి ఒక లారీని పంపించారు. ఇగో రాపోయా అనుకో కాలుకి తాడేసి ఈడ్చుకెళ్తా లారీకి వేసి.
అరే బారా నువ్వు ఈడ్చోలేదు అంటే ఈడ్చుకెళ్తాను.
ఏయ్ ఆగు ఆగు ఆగు, ఏంది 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 మర్యాద చెబుతాను ఏంది మర్యాద చెప్పినప్పుడు రా.
ఏంద్రా ఏంది ఏంది ఏందిరా ఏంది నీకు నాకు మర్యాద ఉందా? నీకు నాకు మర్యాద ఉందిరా? వచ్చారు నేను రాను అంటుండే.
ఆరు గంటలకల్లా వర్షపాతం చెప్పాడు, భారీ వర్షపాతం.
అయితే అవునే అయితే అవునే నాకేందంట? ఏ ఈ రకంగా ఎండకత్తంటే తుఫాన్ అంటారా? ఈ రకంగా ఎండకత్తంటే వస్తే రానిరా వస్తే రాని.
ఆగు ఆగు, ఎండగత్తే వాన రాదా? ఎవడు చెప్పాడు నీకు వాన రాదని? ఎవడు చెప్పాడు?
ఏ ఆడోడో చెప్తే నీ బాబు చెప్పాడు నీ బాబు చెప్పాడు రా.
నీ బాబు చెప్పాడా? మీ ముత్తాత చెప్పిందా?
ఏదో సిగ్గులేదు.
మర్యాద.
ఏ పోరా కోపం కోపం కొట్టాలా మీరు కొడుకెళ్ళే ఏదో లంచా కొడకలేరా.
ఏయ్ పేరు పేర్లు రాపిచ్చాం, అందరి పేర్లు రాపిచ్చాం, మొత్తం ఆ లారీ ఎక్కాలి, అందరు కనపడాలి.
ఎవడు నా పేరు రాపేది నేను రాను నేను బరిగొడ్డోలు పెట్టి ఆడకు రాను.
లేదనుకో రెండు సంవత్సరాలు జైలు శిక్ష చేపిస్తా.
ఏపించుకో చూద్దాం పో నేను శాతం చేసుకో.
ఏయ్ నేను చెప్పింది
ఏ పో నీకే చేస్తున్నా వెళ్ళు వెళ్ళు మీరు కొడుకు నీకే చేస్తున్నా.
ఇప్పుడు నీకేమైంది మాయరావా?
నేను రాను నేను రాను నేను రాను.
నేను రావడానికి ఏమైంది? ఏమైంది చెప్పు నీకు? రెండు రోజులు బరిగొడ్లు కట్టారు ఇంటికాడ, లేకపోతే వెళ్తావు సముద్రంలో పడి.
కట్టాను కట్టాను పోతే పోయాల పోవా పోరా.
నిన్ను ఎట బాగా కొడతాం మేము, ఎట బాగా కొడతాం?
ఏం చేస్తావా ఏం చేస్తా ఏం చేస్తా ఏం బేవరు నువ్వు ఇచ్చా ఏం చేస్తా ఏం బేవరు నువ్వు ఇచ్చా బేమా నాకు నువ్వు ఇచ్చేదిరా.
బీమా అయ్యాలి నీకు మళ్ళీ, బీమా అయ్యాలి నీకు మళ్ళీ. చెప్పు, చెప్పులతో కొడుతుంది ఏంది?
ఈ రకంగా ఎండ వస్తుంటే గాలి వాన వస్తున్నాడు తుఫాన్ వస్తున్నాడు చెప్తా కొట్టేంద్ర లాంబి కొడుకు చెప్పు పొల్ల పొల్లు రాళ్ళ కొడతా లాంబిడి కొడుకు అనుకుంటున్నావు ఏదో లాంబి.
చెప్పులతో కొడతావా? చెప్పులతో కొడుతుంది.
ఈ రకంగా ఎండ కత్తుంటే గాలి వాన వస్తున్నట్టు తుఫాన్ వస్తున్నట్టు అది వస్తున్నట్టు.
ఎండొస్తే వాన రాదా?
వస్తే రానివా వస్తే రాని వస్తే రాని నీకేందట వస్తే నాకు చెప్పదు.
ఎవడు చెప్పిండు నీకు? ఇగో నేను చెప్పేది నేను రెండు రోజులు తలదాల్చుకో, రెండు రోజులు నేను చెప్పేది నేను.
ఏ నేను రాను బరిగొడ్డోళ్ళు పెట్టి నేను రాను ఏడకి ఏడకి రాను.
బరువు బర్రుగొడ్డుకి బీమా ఇప్పిస్తాం మేము, బరువు ఏమైనా అయితే
నువ్వు భీమ బియ్యం వద్దు బియ్యం వద్దు పోరా నువ్వు బియ్యం వద్దు బియ్యం వద్దు పోరా నువ్వు నాకు వద్దు పోరా.
నీకు బియ్యం కూడా ఇప్పిస్తాం. ఇగో మనిషికి యాభై కేజీలు బియ్యం ఈ రెండు రోజులకి.
ఏ నీకు మర్యాద చేస్తున్నా చెప్పుతో ఎంత కొట్టి చుట్ట వెళ్ళి యాదవ లంబిడి కొడక ఏంద్ర నేను చెప్పలు కొడినా పిచ్చోడు నాకు వచ్చేస్తావు ఏంద్రా?
నువ్వు చెప్తా కాదు, నేను చెబుతున్నా మర్యాద మర్యాదకు రా చెబుతున్నా.
వెళ్ళి ఎవరికో చెప్పుకో ఎవరికో చెప్పుకో ఎవరికో చెప్పుకో.
ఏయ్ నేను చెబుతాను, నన్ను తీసుకురామన్నారు నిన్ను.
ఎవరన్నా నన్ను తీసుకురామంది నేను రాను.
పంచాయతీలో జనం అందరూ లారీ ఎక్కి వెళ్తున్నారు.
ఆడికోడికో తింటానికి పోలేదు నీకు పోలేదు ఆమె తినటానికి ఊరి పెట్టే కూడు కదా తినటానికి వెళ్తున్నారా మీరు?
గుడ్డి మొహవాడా, తింటా కాదు ప్రాణాలు రక్షించడానికి వెళ్తున్నారు.
పనే పాట. నా ప్రాణం పోతే నువ్వేం ఎత్తేదిరా ఎత్తేదిలే పో.
సముద్రం పక్కన ఎందుకున్నా నువ్వు? చీరాల పక్కన ఎన్ని కిలోమీటర్లు ఇది?
ఏంది ఏందైతే పొంగొస్తే బ్లాక్ పోతామేమో పోనీ.
సముద్రం పొంగొత్తే ఏమంటావు నువ్వు? పోతా ఈత వచ్చింది పోతాక.
ఏయ్ నెట్ట నెట్టవేంద్ర నెట్టవేంద్ర మనిషిరా.
ఏ
ఏయ్ నెట్ట నెట్టవేంద్ర నెట్టవేంద్ర మనిషిరా.
ఏ
నీకే చేస్తుంది పిచ్చోడు ఎదవలు కొడుకు నీకే చేస్తుంది.
ఏం పైకి వస్తా?
వస్తే రాని ఓనా లేదా గాలి ఓన కొట్టి కొట్టిని ఎవడికి ఆడికి నీకు చెప్పాలి నా తోసరు.
సరే నేను రానని చెబుతూ పా, లారీ కాడ పా, పంచాయతీ పా రానని చెబుతూ.
ఏ నేను రాను అడిగి అడిగి నేను ఆడికి చెప్పేందిరా, నీకు చెప్పేందిరా, నేను రానురా, నేను రాను, నీకు మర్యాద చేస్తున్నా.
ఏయ్ మారిపోతుంది వాన, వాన వస్తుంది నేను చెప్పాను నీకు. మరి ఒకసారి చెప్పినప్పుడు నిన్ను మొంథా తుఫాన్ అంటే ఏమనుకున్నా నీకు?
ఏందట పోతే పోనివా, నా బరిగొడ్డు వదిలిపెట్టి నేను ఆడకు రాను రా.
ఏం కొట్టుకుపోతావు, గాలికి ఎగిరిపోతావు. బరిగొడ్లు ఎగిరా, బరిగొడ్లు తోలుకు బా, పా తోలుకు బా.
ఆడ దూరాను దూరాను ఏయ్ దూరాను, నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళు.
ఏయ్ బరిగొడ్డు బరిగొడ్లు తోలేసేటన్నా.
నేను రాను దూరం, నీకు మర్యాద చేస్తున్నా లమ్మిడి కొడక, నీకు మర్యాద పళ్ళు రాళ్ళు కొట్టుతా.
ఇగో ఇగో చెప్పే, ఏయ్ నువ్వు కదిలేవనుకో చదువుతున్నావు, కాకులు పట్టేవాడా, బొగ్గులేరేవాడా, బొంతలు కుట్టించేవాడా,
రే యాదవ లమ్మిడి కొడక, యాదవ ముఖమోడా, ఒరే సన్నాసోడా, ఎట్ట పుట్టారు నువ్వు యాదవ లమ్మిడి కొడక?
నీకేం నీకేం చదువుతున్నా నేను?
ఏం చేస్తున్నావు రా? ఏంది నీ చెప్పింది?
చెప్పిన మర్యాదకి ఇంట్లో నేర్చుకో, అవి తగలుతాయి. ఏయ్
పళ్ళు రాస్తాయి లమ్మిడి కొడుకు. నీ చెప్పేది ఏంది? నేను నేను రానని చెప్పాక ఏందిరా ఏంది నేను చేపలు పడ్డా పిచ్చోడు అనుకున్నావు.
చెప్పు తీసుకొస్తున్నావు ఏంది? చెప్పుతో
వెళ్ళు, ఎవరితో చేత కనిపిస్తా నువ్వు?
కుక్కల చేత కరిపెత్తా, చెప్పులతో కొట్టావంట, గజ్జికొక్క మొహం కూడా.
కరిపి కరిపి కరిపిరా కరిపి
ఏయ్
కుక్క చేత కనిపిస్తా యాదవ లమ్మిడి కొడక. సిగ్గు శరం ఎవడు భూ పెడితే ఆడికెళ్తావు, ఎవడు డబ్బులు ఇస్తే ఆడ దగ్గరికి వెళ్తావు రా లమ్మిడి కొడక నీకు.
ఎలుకలు పట్టుకుని అమ్ముకునేవాడా? నీకు చెబుతుంది అర్థం అవుతుంది లేదా?
నేను కాదురా ముడతలు పట్టానా ఇలా సన్నాసినా ఇలా తొండలు పట్టానా?
నేను నేనేం చెబుతున్నా నీకు? నీ ప్రాణం రక్షించమని చెబుతున్నానా?
నా ప్రాణం నువ్వు రక్షించద్దు, నేను రక్షించుకుంటా పోతే పోనీ రా చస్తే.
జనం అందరూ వెళ్తుంటే నువ్వేం చేస్తున్నా?
నేను రాను వాళ్ళంపటే వాళ్ళంపటే నేను రాను,
ఇప్పుడు నేను చెప్పింది వత్త వచ్చి నేను రానని చెప్పు రాపో, నీ పేరు రాసాం, లేకపోతే ఆరు నెలలు జైలు శిక్ష రాకపోతే.
నేను రాను, నేను రాను. నా పేరు ఎంత రాశారు? నా పేరు ఎంత రాసా?
అందరి పేరు పంచాయతీ రాపిచ్చాం.
నన్ను అడిగి రాసావా? నన్ను అడిగి రాసావా?
మరి బియ్యం తీసుకున్నా నువ్వు?
ఎవడు నీ బియ్యం ఇచ్చావా? నీ బియ్యం ఇచ్చావా?
ఓటు డబ్బులు అటు తీసుకుంటున్నా?
లేకపోతే నువ్వేమైనా మరకేసి నాకు ఇచ్చావా? నీ బియ్యం ఇచ్చావా? లేకపోతే నీ చేల పని ఏమైనా ఇచ్చావా? అరే అదో లంబిడి కొడక ఏమనుకున్నావురా?
అయ్యి అయ్యే నీకు చెబుతున్నా.
నిన్ను పడగొడతా లంబిడి కొడక ఏమనుకున్నావు?
ఏయ్ కోపం తెప్పించావా?
ఏయ్ పాపం రెప్పి బాక, నీకు మర్యాద కొడతావు.
ఇగో నువ్వు వచ్చి ఇగో మర్యాదకు వచ్చి రెండు రోజులు తల దాచుకో.
వెళ్ళు, నేను రాను రా. రెండు రోజులు కాదు ఒక్క రోజు కూడా తాగలు. నేను బరిగొడ్డు వదిలిపెట్టి ఆఖరి రాను రా.
బరి బరిగొడ్డు పెట్టవా?
వదిలిపెట్టి రాను.
బరిగొడ్డు మొత్తంతో బయట దూరు, బయట దూరం అని చెప్పి బరిగొడ్లు బరిగొడ్లు నీ పేనం కట్టి బరిగొడ్లు ఆగు, బరిగొడ్లు బయ ఏయ్ బరిగొడ్లు బయట దూరు బై
ఏ నా బరిగొడ్డు కాడికి వెళ్ళదు, వెళ్ళొద్దు, బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు యాదవా. ఏయ్ ఏ యాదవా బరిగొడ్డు కాడికి వెళ్ళలేదా? బరిగొడ్డు కాడికి నా బరిగొడ్డు కాడ చెయ్యి వస్తావేంద్రా? నీకు అది చేస్తున్నా వెళ్ళు యాదవా.
ఆగు, బరి బరిగొడ్డు మరి నీ కాదు ఆగు, నీ
ఏంద్ర బరిగొడ్డు మీద చేస్తా? నేను బరిగొడ్లు దోస్తా, బరిగొడ్లు దోస్తా చేస్తున్నారు.
చెప్పుతా.
ఎదవా ఎదవా నీకు ఎన్నిసార్లు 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 చెప్పు, సిగ్గు లేదు సర్వం లేదు మొండ ముఖం కూడా ఎదవా.
ఏయ్ కుంటికాలు మొహమాడా, బరిగొడ్లు దూరద్దంటే నీ పేనం నీ పేనం ఎంత చెప్పు ఎంత?
బరిగొడ్డు కాడకరా బా, నా ప్రాణం పోతే పోని పోనీ బా, నాకు వద్దు బేమా, నేను నాకు ఏం వద్దు పో.
బరిగొడ్డు బీమా వచ్చింది. ఇగో ఇగో నేను చెప్పింది విను, మర్యాద విను.
నీకు మర్యాద చేస్తున్నా, రాను రాను.
రావా రావేకా? ఇగో తల మీద కొట్టి తీసుకెళ్తా నేను చెబుతున్నా.
కొట్టురా కొట్టు కొట్టురా కొట్టు, తల మీద కొట్టు కొట్టు.
ఏంది పెద్దోడు బతికిపోయావు. ఏ
అమ్మిడి కొడుకు కాళ్ళు రెండు ఎరగ కొడతాయి అనుకున్నావు. ఎర్రా అమ్మిడి కొడుకు వెళ్ళు. నీకేంది రెండుసార్లు చెప్పాలి? నేను రానని చెప్పినా? నీ బరిగొడ్డు బరిగొడ్డు ఎందుకుదోలే, బర్రి కొట్టిన అరే బరిగొడ్డు బరిగొడ్డు ఎందుకుదోలే, బర్రి కొట్టిన అరే బరిగొడ్డు బరిగొడ్డు ఎందుకుదోలే, ఎందుకుదోలే ఇద్దరు బరిగొడ్డు ఏం చేస్తావు?
ఆరు గంటలకల్లా లారీ ఎక్కపోయావా? ఆరు కాదు సరే సరే ఆగు. నువ్వు ఆరు గంటలకల్లా నువ్వు ఇగో ఆరు గంటలకల్లా లారీ ఎక్కడు నువ్వు?
ఎక్కపోతే రా రా బరిగొడ్డు కడకరా ఈసారి, బరిగొడ్డు కడకరా రా, నువ్వు రా నువ్వు రా రా
ఇగో నీ ఎవరు అవి తగలు నేను చెబుతా. అత్త నువ్వు సాయంత్రం బరిగొడ్డు దొరికెళ్ళు, నువ్వు తోలుకెళ్ళు.
ఏయ్ ఏయ్ ఆగు.
లంబిడి కొడుకు నీకే చావుతుంది.
అయ్యింది చెప్పులు తీసుకుని ఎట్లయింది?
సిగ్గు లేదు శరం నిద్ర. బరిగొట్టు కడతారా?
చెప్పు తగిలింది అంటే చెబుతున్నా.
బరిగొట్టు కడతారా? రే రే యాదవ సన్నా రే రే రైలు బండ్లు బొగ్గులు కూడా నీకే నీకే చేస్తున్నావు.
ఆగు. ఈ బరిగొడ్లు నీ బరిగొడ్లు నేను ఆడ దోస్తా. ఏయ్ ఏయ్ చెప్పులతో కొడతాయింది.
చెప్పు కదా మర్యాద చేస్తాను నీకు. అలిపోతుంది పోరా, వెళ్ళిపోరా. నీ దండ పెడతాను నేను రాను రా.
ఇగో నేను నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు రెండు రోజులు తలదాల్చుకో, నీకు డబ్బులు ఇప్పిస్తా వరుసగా.
నా బరి ఒరే నా బరిగొడ్డు నా బరిగొడ్డు నొల్లి పెట్టి రే నా బరి నా బరిగొడ్డు పెట్టి రాను రా పోరా నాయన.
తుఫాను
నీ దండం పెడతా వెళ్ళు.
బరిగొడ్లు కాదు, మనిషి ఏం పడాడు మాకు. బరిగొడ్లు ఏమైంది?
బరిగొడ్డు కాదు, బరిగొడ్డు నొల్లి పెట్టి నేను రాను రాను.
నేను చెప్పి బరిగొడ్లు పెడదా? బరిగొడ్లు మొత్తం తోలేసి బయటికి.
తోలు తోలురా తోలు తోలురా బరిగొడ్డు తోలురా బరిగొడ్డు తోలు తోలు.
ఏయ్ నీ ప్యాన కంటే బరిగొడ్లు ప్యానం ఇంపార్టెంట్ నీకా?
నీకే చేస్తున్నా లంబిడి కొడక. నా బరిగొడ్డు ప్యానమే ముక్కు, నా బరిగొడ్డు ప్యానమే ముక్కు, నా బరిగొడ్డు ప్యానమే ముక్కు.
ఏంది అసలు సాయంత్రం పాని బరిగొడ్లు రాని మొత్తం.
రా నువ్వు రా రా బరిగొడ్డు కడకరా రా నువ్వు బరిగొడ్డు కడక. యాదవ లంబిడి కొడక నీ సిగ్గు లేదు. ఎవడు బో పెడతాడా, ఎవడు డబ్బులు ఇస్తాడా, ఏడ గొంగడి తాడా, ఈ రకం పెట్టి డబ్బులు దెంగి జనాన్ని ఏం దెంగి లారీలను పిలిపించి
ఇగో నేను చెప్పేది ఇదిగో, అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున మొంథా తుఫాన్ అని చెప్పి అందరు చెప్పారుగా.
ఏంది నీకేం చేస్తున్నా చెప్తే చెప్పనేరా చెప్పనే.
ప్యానల్ కాపాడుకోవా?
ఆ రకంగా ఎండకొత్తంటేనే తుఫాన్ అని చెప్పాడు. ఎవడు ఆ లంజా కొడుకు ఎవడు నీ చెప్పింది? ఆ రకంగా ఎండకొస్తుంది కేంద్రం కూడా ఆడికి తెలియక
తుఫాన్ హెచ్చరిక కేంద్రాలు, ఏ పాల కేంద్రం కాదు, తుఫాన్ హెచ్చరిక కేంద్రాలు.
పాల కేంద్రం కదరా ఆ తుఫాన్ హెచ్చరిక కేంద్రం తెలియక ఆడికి గాలి వాన ఏడ కొడుతుంది ఏడ కొట్టింది. ఆ రకంగా ఎండకొస్తాను కొట్టపోతే అప్పుడు అడుగురా.
సాయంత్రం సరే సాయంత్రం ఆరు గంటలు కొట్టపోతే ఏం చేయమంట? ఊర్లో చెప్పులతో కొట్టిమని నిన్న, ఊర్లో చెప్పులతో కొట్టిమని నిన్న
నిన్ను కొట్టిస్తా లంబిడి కొడుకు అదిరా, నిన్ను కొట్టిస్తా లంబిడి కొడుకు చెప్పుతో నిన్ను కొట్టిస్తా.
నన్ను కొడతా?
ఈ రకంగా ఎండకొస్తాను నేను చేపల బండ పిచ్చోడు అనుకున్నాను.
ఎండగా అయితే వాన రాదా?
వాన రాక ఏమొచ్చిందిరా? వర్షాకాలం వాన రాక వాన వాన రాక ఏమొచ్చింది?
సరే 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 ఆగు.
ఏమొచ్చిందిరా?
జరిమ జరిమానా అయిపోతా సాయంత్రం పంచాయతీలో జరిమానా అయిపోతా.
ఏమొచ్చింది? ఎవరికి ఎవరికి ఏపిస్తా? ఎందుకు ఏపిస్తా?
ఏ నా కొడుకు చెప్పాడు అన్నావు కదా నువ్వు?
ఏ నా కొడుకు కాదు, ఆ నా కొడుకోడు నీ నువ్వు నా కొడుకువి, ఆ నా కొడుకోడు నువ్వు ఒక నా కొడుకు, ఆడొక దొంగ నా కొడుకు, నువ్వు ఒక దొంగ నా కొడుకు, నువ్వు డబ్బులు తెంగి యాదవ నా కొడుకు. ఈ రకం సంపాదించుకుంటున్నారు లంజా కొడకలు.
నేను నేను చెబుతా సాయంత్రం సాయంత్రం పంచాయతీలో చెబుతా ఇదేమంట.
చెప్పుకా చెప్పుకో.
ఏ నా కొడుకు అన్నాడు వర్షం వస్తుంది అన్నావు కదా.
ఏ నా కొడుకు కాదు, ఆ లంజా కొడుకుని తిట్టానని చెప్పు, ఆ లంజా కొడుకుని తిట్టానని చెప్పు. పో చెప్పుకో.
సాయంత్రం నేను సంఖ్యలేసి లాక్కెళ్ళి ఉప్మా ఇడ్లీ అన్నం కూడా పెట్టి నేను చెప్తాను తుఫాన్ కేంద్రంలో పడేసి.
ఎవడాడు ఉప్మా ఇడ్లీగా అసలు ఆ మొత్తాన్ని కొడతా లంబిడి కొడుకు. రేయ్ లంబిడి కొడుకు తోట తెస్తా, మర్యాదకి వెళ్ళు, లంబిడి కొడుకు వెళ్ళు.
ఏయ్ ఏంది రావా?
ఏ ఏందిరా ఏంది చేస్తుంది నీకు ఈ రకంగా ఎండకొస్తా తుఫాన్ ఏం చేస్తావు ఏంది ఈ రకంగా?
సరే సరే సాయంత్రం బరిగొడ్లు పని బరిగొడ్లు మొత్తాన్ని తుక్కు తుక్కుగా మొత్తాన్ని తరిమేస్తా.
తరు వరిగొడ్డు నుప్పు
పిట్టలు పోసి నుప్పు అంటే బరిగొడ్లకి, పిట్టలు పోసి నుప్పు అంటే బరిగొడ్లకి. బరిగొడ్లు నీ బరిగొడ్లు నీ బరిగొడ్లు వచ్చేది చూడు, నీ బరిగొడ్లు సరే ఆగు, నీకు బరిగొడ్లు వచ్చేది చూడు. నేను లాక్కెళ్ళిపో సాయంత్రం. ఆగు ఆగు ఆగు.